Welcome to P V R News. Palnadu జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. అంతరించిపోతున్న ప్రాచీన కళలను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని కలెక్టర్ అరుణబాబు అన్నారు. పల్నాడు జిల్లాలో ఆదివాసుల సంక్షేమం కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ కార్యక్రమాలను, ముఖ్యంగా వారి విద్య, వైద్యం, ఆర్థిక అభివృద్ధి కోసం రూపొందించిన పథకాలను వివరించారు.
యొక్క సాంప్రదాయాలు, కళలు అంతరించిపోతున్నాయి. వాటిని మనము ఆదరించి ఇంకా మనం ముందుకు ముందు తరాలకు అందించాలనే ఉద్దేశంతో పిల్లలు చక్కగా నృత్య ప్రదర్శన చేశారు. వారందరికీ నా అభినందనలు. అట్లాగే మన జిల్లాలో ఉన్నటువంటి హాస్టల్స్ కానీ, వెల్ఫేర్ స్కూల్స్ కానీ, లేకపోతే ఆశ్రమ్ స్కూల్స్ కానీ, వీటికి సంబంధించినటువంటి ప్రగతిని డిస్ట్రిక్ట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారు మీకు అందరికీ తెలియజేశారు కాబట్టి వాటి గురించి నేను ప్రత్యేకంగా మళ్ళీ చెప్పడం లేదు. బట్ ముఖ్యంగా రెండు పెద్ద పథకాలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద నుంచి మనము తీసుకుంటున్నాము. అది పిఎం జన్మన్, పూర్తిగా ఇది చెంచులకు సంబంధించిన ప్రాజెక్టు. అట్లాగే డిఏ జుగా, ఈ రెండు స్కీమ్స్ కింద డిఫరెంట్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ దాదాపుగా ఇరవై ఐదు స్కీములు అయితే జుగా కింద పదిహేడు శాఖలతోటి, అట్లాగే తొమ్మిది శాఖలతోటి పదకొండు స్కీమ్స్ కింద చెంచుస్కి పిఎం జన్మన్. ఈ రెండు కార్యక్రమాల్లో అనేక అభివృద్ధి పథకాలు మనకు అందుతున్నాయి. దీని మీద చాలామందికి అవగాహన లేదు, చాలామందికి తెలియటం లేదు. ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తున్నాము, వాటర్ కనెక్షన్ ఇస్తున్నాము, ఎలక్ట్రిసిటీ ఇస్తున్నాము.
పాండు నాయక్ గారు సేవాలాల్ సంఘం నుంచి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. సో.
పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.